తయారైంది. మనం చూస్తున్నాము. ప్రైవేటు మెడికల్ ఎడ్యుకేషన్ కానివ్వండి, ప్రైవేట్ ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ కానివ్వండి, చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అయిపోయింది, సామాన్యులకు అందుబాటులో లేదు. నేను ఒకటే మంత్రి గారిని అడుగుతున్నా, దీంట్లో బడుగు బలహీన వర్గాల వారికి ఎస్సీ ఎస్టీ బీసీలకి ఏమైనా ప్రావిజన్ ఉందా? వీటి వీటికి ఏమన్నా మనం రెగ్యులేషన్ చేస్తున్నామా? ఫీ రెగ్యులేషన్ ఏమన్నా ఉందా? వాళ్ళకి ఏమన్నా కన్సెషన్ ఇవ్వగలుగుతామా? మనం రా వాళ్ళకు కొన్ని ఫెసిలిటీస్ ఇచ్చి వారికి కొంత మనం వారికి మద్దతు తెలిపినప్పుడు వారికి ఒక చట్టం చేసి వారికి ఒక సిస్టమాటిక్ వేలో వాళ్ళకు మనం మనం మద్దతు తెలుపుతున్నందుకు తప్పకుండా వారు కూడా ఈ సమాజానికి ఇతోధికంగా సాయం చేయాలి. కాబట్టి ఈ ప్రైవేటు విశ్వవిద్యాలయాల విషయంలో చాలా ఒకసారి అయితే ఒక ప్రభుత్వం కాంగ్రెస్ ఆధ్వర్యంలో private engineering institutions, private medical college విషయంలో ప్రభుత్వం పడిపోయింది. కాబట్టి అప్పుడు అప్పుడున్న వ్యవస్థ అట్లా ఉండే. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది ఈ ప్రైవేట్ యూనివర్సిటీల విషయంలో అని నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు అధ్యక్ష.
Akbar.
Honorable Panel Speaker, sir. Sir, I just want to have two clarification from Honorable Minister Saab regarding this bill, sir. He